హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పన్నీర్ వెజిటేబుల్స్ దోశ. ముందుగా దోశ పిండిని తయారు చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుని తీసుకొని 2 కప్పుల బియ్యం, ఒక గుప్పెడన్ని అటుకుల్ని నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక 3 గంటల సేపు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాతను ఒక 6 గంటల సేపు పిండిని మూత పెట్టి సైడ్కి ఉంచుకోవాలి. 6 గంటల తర్వాతను మనము దోశల్ని వేసుకోవాలి. లేదంటే రాత్రి మనము గ్రైండ్ చేసుకుని తెల్లవారైనా మనం టిఫిన్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, అలాగే ఒక టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకోవాలి. క్యారెట్ని తురుముకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియను, అలాగే పన్నీర్ని తీసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి, పెనం వేడైన తర్వాతను ఆయిల్ రాసుకోవాలి. అలాగే ముందుగా తయారు చేసుకున్న పిండిని తీసుకుని, దోశ పిండిని తీసుకుని దోశలా వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ కూడాను వేసేసుకొని కొంచెం జీలకర్రను వేసుకోవాలి. అలాగే తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడాను కొంచెం వేసుకోవాలి. ఇవి చూడడానికి కూడా చాలా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసుకుని పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే చూసుకొని వేసుకోవాలి, వేయకపోయినా పర్వాలేదు. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న క్యాప్సికమ్, టమాటాను కూడాను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాను కూడాను వేసేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. అన్నీ వేసేసుకున్న తర్వాత పన్నీర్ని తురుముకోవాలి. ఈ విధంగా దోశ పైన పన్నీర్ని తురుముకొని వేసేసుకోవాలి. పన్నీర్ని వేసుకుని పైన కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. దోశ అంతా బాగా ఎర్రగా కాలిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దోశ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా తయారు చేసుకుంటే. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. ఏదైనా చట్నీతో తీసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కానీ పల్లీలతో కానీ ఏ చట్నీ అయినా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.